Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసాకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అంటే వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు భరోసా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసాకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రైతు భరోసాకు సంబంధించి నిన్నటి వరకు కూడా 4 ఎకరాల వరకు కూడా రైతు భరోసా నిధులు జమ చేశామని చెప్పి మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. మరి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ రైతు భరోసా పైసలు ఈరోజు 5 ఎకరాల వరకు కూడా జమ చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి ఈరోజు ఏ జిల్లాల వారికి ఈ రైతు భరోసా పైసలు జమ కాబోతున్నాయి, రైతులు ఏం చేయాలి, ఇక నిన్నటి వరకు కూడా ఏ జిల్లాల వారికి డబ్బులు అయ్యాయి, డబ్బులు జమ అయ్యాయి, ఎంత డబ్బుల వరకు కూడా జమ అయ్యిందనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి చివరి వరకు చూడండి. ఇక వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ను తెలుసుకుంటారు. అలాగే తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారం రైతులకు సంబంధించి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం రైతు భరోసాకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ని అయితే మనం తెలుసుకుందాం. మరి రైతు భరోసా ద్వారా ఏ రైతులకు డబ్బులు పడితే ఏ రైతులకు డబ్బులు పడవు, ఒకవేళ డబ్బులు పడకపోతే ఏం చేయాలనే విషయాలను కూడా తెలుసుకుందాం. రైతు భరోసా నిధులపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే క్లారిటీ ఇచ్చారు. ఇక నిన్నటి వరకు కూడా 4 ఎకరాల రైతులకు రైతు భరోసా నిధులు జమ చేశామని మంత్రి స్పష్టం చేశారు. ఇక రైతు భరోసా కోసం నిన్నటి రోజున 13 కోట్ల రూపాయలను విడుదల చేసినట్లు తెలిపారు. మరొక వారం రోజుల్లో పూర్తి స్థాయిలో రైతు భరోసా నిధులు జమ చేస్తామని చెప్పి కూడా ఆయన, అంటే నిన్నటి వరకు కూడా ఎవరికి డబ్బులు పడ్డాయనే విషయాన్ని నేను క్లారిటీగా మనకు చెప్పడం అయితే జరిగింది. అలాగే మనకు రైతు భరోసా డబ్బులు ఎవరైతే రైతులు ఉంటారో వారు ఇంకా ఎవరైనా సరే మనకు ఏదైతే కొత్తగా అప్లై చేసుకోవడానికి రేపటి వరకు కూడా సమయం అయితే ఉంది. మరి రేపటిలోపు ఎవరైతే కొత్త రైతులు, కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులు అప్లై కనుక చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. మరి ఇప్పటి వరకు కూడా 4 ఎకరాలకు ఈ యొక్క రైతు భరోసా డబ్బులు పడ్డాయని, మరి మిగిలినటువంటి వారికి కూడా ఈ యొక్క రైతు భరోసా డబ్బులు జమ కాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు కొన్ని పనులు అయితే చేసుకోవాలి. మొత్తంగా మనకు 9 రోజుల్లోనే 9,000 కోట్ల రూపాయలను, 8,725 కోట్లు రూపాయలను ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి జమ చేసే లక్ష్యంగా ముందుకైతే సాగుతూ ఉంది.
ఇప్పటి వరకు కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 51 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి 3,902 కోట్ల రూపాయలను పంపిణీ చేసినట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి జూన్ 5 నాటికి భూముల యాజమాన్యం పొందిన కొత్త భూస్వాములు కూడా రైతు భరోసా పథకానికి అర్హులేనని చెప్పి స్పష్టం చేసింది. గతంలో పథకం కింద లబ్ధి పొందలేకపోయినా కూడా రైతులు, కొత్తగా భూములు కొన్న రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవచ్చు. మరి ఇలాంటి రైతులకు కూడా ఎకరాకు ఏడాదికి 2 విడతలుగా మొత్తం 12,000 రూపాయల వరకు కూడా ఆర్థిక సాయాన్ని అయితే పొందవచ్చు. ఒక్కో విడతలో మనకు 6,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. మరి జూన్ 20 లోపు దరఖాస్తుని చేసుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. అంటే రేపటి వరకు మాత్రమే సమయం ఉంది. మీరు మండలంలోని ఏఈఓ గారిని కలిసి అవసరమైనటువంటి పట్టా passbook xerox, Aadhaar card xerox, bank passbook xerox వంటి ఆధారాలు తప్పనిసరిగా తీసుకుని వెళ్ళి ఇక్కడ పోర్టల్లో రైతుల పేర్లు అయితే నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా సక్రమంగా అప్లై చేసిన తర్వాత వారికి రైతు భరోసా కింద ఆర్థిక సాయం జమ అవడం జరుగుతుంది. ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించినటువంటి ప్రకారం ఈసారి ఎకరాల పరిమితి అనేది లేదు. భూమి ఉంటే, అర్హత ఉంటే చాలన్నమాట. అంటే వ్యవసాయానికి అనుకూలంగా ఉంటే చాలు. పోడు అంటే వ్యవసాయానికి అనుకూలంగా లేకుండా రియల్ ఎస్టేట్ వెంచర్లో వేసినటువంటి భూములు కానీ ఇంకేదైనా చేసినటువంటి భూములకు మాత్రం సాయం అయితే రాదు. మిగిలినటువంటి వారందరికీ కూడా మనకు ప్రభుత్వం అయితే సాయాన్ని అయితే అందిస్తుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క మనకు ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు పడుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మనకు ఈ యొక్క అప్డేట్ ద్వారా మీరు డబ్బులను అయితే పొందవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈరోజు 5 ఎకరాల వారికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల వారికి కూడా డబ్బులు పడతాయి. మరి 10 ఎకరాలు అని చెప్పి నిబంధన ఏం లేదు. మీకు 10, 20 ఎకరాలు ఉన్నా కూడా వ్యవసాయానికి అనుకూలంగా సాగుకు యోగ్యమైనటువంటి భూమి ఉంటే చాలు, మీకు తప్పకుండా ఈ రైతు భరోసా అయితే జమ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ రైతు భరోసా సాయాన్ని అయితే పొందండి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఈ బ్యాంక్ ఖాతాల్లో మీ పేర్లు ఉంటే కనుక, అంటే ఈ యొక్క లిస్ట్లో మీ పేర్లు ఉంటే కనుక మీ యొక్క బ్యాంక్ ఖాతాకు నేరుగా డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా డబ్బులను అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ యొక్క సాయాన్ని అందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ వానాకాలం సీజన్కి సంబంధించి ఈరోజు 5 ఎకరాల వారికి డబ్బులు పడుతూ ఉన్నాయి. ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి, డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. రైతులంతా కూడా ఈకేవైసీ చేసుకుని ఉండాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకుని ఉండాలి. ఈ రెండు కూడా ఉన్నవారికి తప్పకుండా డబ్బులు జమ చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకానికి సంబంధించిన అన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక సరి చేసుకున్నట్లయితే మీకు డబ్బులు అయితే వెంటనే కూడా రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా తప్పనిసరి. మరి ఈరోజు 5 ఎకరాల వారికి డబ్బులు పడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. రైతుల సంక్షేమం కోసం పెద్దపీట వేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట. మరి ఈ విధంగా డబ్బులు జమ చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించిన పెండింగ్ డబ్బులను 4 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు కూడా అందించి రైతులకు మేలు చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు జనవరి 26న యొక్క పథకాన్ని ప్రారంభించి తొలి విడత కింద దాదాపు 4.41 లక్షల మందికి, ఆ తర్వాత 17.303 లక్షల మంది రైతులకు 1 ఎకరా వరకు కూడా నిధులేశారు. ఇప్పటి వరకు కూడా 4 ఎకరాల లోపు మొత్తంగా చూసుకుంటే 69 లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసినట్లు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అప్డేట్ అయితే మనకు తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్రంలో అమలవుతున్నటువంటి పంట రుణమాఫీ, రైతు భరోసా పథకాలు ఎప్పటికప్పుడు ఇప్పటి వరకు కూడా మనకు 2 లక్షల లోపు రుణమాఫీ కూడా 28.35 కోట్ల డబ్బులను అయితే విడుదల చేసి ఈ రుణమాఫీని కూడా లబ్ధిదారులకు అందించడం అయితే జరిగిందనమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 24,76,150 మంది రైతులకు రుణమాఫీ లభించిందని మనకు అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. మరి రైతు భరోసా అయితే ఇంకా పూర్తి స్థాయిలో రైతులకు యొక్క పథకం అయితే అమలు కాలేదు. పూర్తి స్థాయిలో యొక్క పథకాన్ని అమలు చేసి రైతులకు నిధులను అందించేందుకు ప్రభుత్వం కూడా క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి తప్పకుండా ప్రతి రైతుకు కూడా యొక్క సహాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇంకా ఎవరైనా సరే యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అనుకుంటున్నటువంటి రైతులు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. వెంటనే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే ఇప్పుడు కొత్తగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి ఫార్మర్ ఐడి కూడా రిజిస్ట్రేషన్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధిని అయితే పొందండి. మరి ఇది కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే లబ్ధి పొందుతున్నటువంటి రైతులకైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రైతు భరోసా పైసలు అయితే జమ అవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండి ఈ యొక్క రైతు భరోసా ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మరి నిన్నటి రోజున సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసాను అయితే ప్రారంభించడం జరిగింది. ఇక దాదాపు 4 నుంచి 10 ఎకరాల లోపు రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులంతా కూడా ఇలా చేసుకుని రైతుల ఖాతాల్లోకి మీరు డబ్బులు వచ్చేటట్టు అయితే చేసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.